స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ ఆదివారముకు గాను మనకు అందించబడిన అంశము వృద్ధుల ఎడల శ్రద్ధ మరియు అంగీకరించుట. వృద్ధులను, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని అంగీకరించాలి, వారి మీద శ్రద్ధ చూపించాలి అనే అంశాన్ని మనకు అందించడం జరిగింది. ఈ ఆదివారాన్ని సీనియర్ సిటిజన్స్ సండేగా మనము జరిగించుకొనుచు మన మధ్య ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ అందరినీ గౌరవిస్తూ వారి సేవలను కొనియాడుచు సంఘంలో, సమాజంలో, కుటుంబాలలో వాళ్ళ విలువను గుర్తించుచు గౌరవ భావాన్ని వారి ఎడల ప్రకటిస్తూ ఉన్నాం. స్నేహితులారా, చాలా కుటుంబాలలో ఈనాడు సీనియర్ సిటిజన్స్ అనేక విధమైనటువంటి వయోవృద్ధులు అనేక విధములైనటువంటి శ్రమలను, దాడులను, అవమానములను, ఒంటరితనాన్ని, కన్నీళ్లను, బంధకములను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. సొంత కుటుంబాలే వారిని భారంగా, అనవసరమైనటువంటి ఖర్చుగా భావిస్తూ ఉన్నటువంటి దినాలలో మనం ఉండినాం. ఒక రైతు తన ఎద్దులు పనిచేస్తూ ఉన్నంతకాలం, అవి యవ్వనంలో ఉన్నంతకాలం తన వ్యవసాయ రంగానికి బరువులు మోయడానికి ఉపయోగపడినంత కాలము ఆ ఎద్దులను ప్రేమించేటటువంటి వాడుగా, అవి విలువైనవని వాటి యొక్క అక్కరలను తీర్చేటటువంటి వాడుగా ఉంటాడు. ఆ యవ్వన కాలంలో ఉన్నటువంటి పశువులు కూడా ఆ రైతు కుటుంబం కొరకు, వ్యవసాయము సాగు కొరకు, దుక్కి దున్నుట కొరకు, బరువులు మోయుట కొరకు రాత్రనక పగలనక తమ శక్తిని, సమయాన్ని, జీవితాన్ని ఆ రైతు కుటుంబం కొరకు వినియోగిస్తాయి. అయితే వృద్ధాప్యంలోనికి రాగానే ఆ రైతు, వృద్ధాప్యంలో ఉన్న ఈ ఎద్దులు నాకు ఎందుకు పనికిరావు, వీటిని పోషించడం దండుగా అనుకుంటాడో ఏమో, మరి ఇవి నాకు భారంగా ఉన్నాయి అనుకుంటాడో ఏమో, కటికవాన్ని పిలిచి మరి వధశాలకు వాటిని అమ్మివేసేటటువంటి వాడుగా ఉంటాడు. ఈ దినాన కూడా మన గృహాలలో ఉన్న వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల విషయం కానివ్వండి, నానమ్మ తాత అమ్మమ్మ తాతల విషయం కానివ్వండి, చాలా కుటుంబాలలో వారు వృద్ధాప్యంలోనికి రాగానే భారంగా చూస్తూ వారిని గౌరవించక, వారి మనసు ఎరుగక, వారి ఎడల శ్రద్ధ లేకుండా, గౌరవం లేకుండా వారిని తులనాడి అనేక హింసలకు, బాధలకు, దాడులకు లోను చేస్తూ ఉన్న సందర్భం. 2015వ సంవత్సరంలో హైదరాబాద్ నందు ఒక హృదయ విదారక సంఘటన జరిగిందండి. బ్రతికి ఉన్నప్పుడే తల్లిని తీసుకొని వచ్చి ఈ సమాధుల తోటలో వదిలి వెళ్ళినటువంటి వార్త అనేక మంది హృదయాలను కలిచివేసినటువంటిదిగా ఉండింది. ఈరోజు వయోవృద్ధుల జీవితము చాలా భారంగా గడుస్తూ ఉంది అనే విషయము, వారి మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నవి అనే విషయము సత్యదూరమైనటువంటిది కాదు. ఆయా గృహంలో యందు వాళ్ళు అనేక హింసలకు లోనవుతూ ఉన్నారు. ఈ గ్లోబలైజేషన్ ప్రభావమును బట్టి ఉమ్మడి కుటుంబాలన్నీ చిన్న చిన్న కుటుంబాలుగా మారిపోయినటువంటి సందర్భము. ఈ చిన్న కుటుంబాలలో వృద్ధాప్యమున్న తల్లిదండ్రులను గౌరవించడము లేదు. చాలామంది పిల్లలు ఉద్యోగ రీత్యా గ్రామాలను, దేశాలను విడిచి వేరే వేరే దేశాలకు పిల్లలు వెళ్ళిపోతున్నారండి. గ్రామాలను విడిచి పట్టణాలకు వెళ్ళిపోతున్నారండి. ఆ గ్రామాలలో, పట్టణాలలో వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు ఒంటరి వాళ్ళు అవుతా ఉన్నారు. కనీసం వాళ్ళు చనిపోయిన దినాన సమాధికి రాలేనటువంటి పిల్లలు ఉన్నారు. అనారోగ్యంతో ఉన్నప్పుడు వాళ్ళ బాగోగులను చూసుకోలేనటువంటి పిల్లలు ఉన్నారు. ఇలాంటి దశలో మనకి ఇవ్వబడిన అంశము వృద్ధుల ఎడల శ్రద్ధ కలిగి ఉండాలని. వాస్తవానికి ఈరోజు కుమారులు ఉండొచ్చు, కోడళ్ళు ఉండొచ్చు, బిడ్డలు ఉండొచ్చు, అల్లుళ్ళు ఉండవచ్చు, మనవళ్ళు, మనవరాళ్ళు, కుటుంబ సభ్యులు ఎవరైనా ఉండవచ్చు. వృద్ధులు మాకు భారం అనుకుంటూ ఉన్నారు. వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారు మా సంతోషానికి అడ్డుగా ఉన్నారు, మా ఆలోచనలకు అడ్డుగా ఉన్నారు, మా జీవిత విధానాన్ని తప్పుబట్టేటటువంటి వారుగా ఉన్నారు, వీళ్ళు పెద్ద నస అనుకునేటటువంటి వారు ఉండవచ్చు. వాస్తవానికి వృద్ధులు మన కుటుంబాలలో ఉండడము మనకు దీవెన, అవసరత అని మనము గ్రహించగలగాలి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారండి.
ఈ చిన్న పిల్లలకు వృద్ధులుంటే ఒక తోడులాగా, నీడలాగా, ధైర్యంలాగా ఉంటారు. కొంతమంది చిన్న బిడ్డలు విషయంలో వారు మానసికంగా ఎదగట్లేదు అని అంటే ఆ కుటుంబంలో వృద్ధులు లేకపోవడము కూడా కారణమై ఉన్నది. ఈరోజు విపరీతంగా చిన్న బిడ్డలు సోషల్ మీడియాకు అలవాటు పడినారని అంటే దానికి కారణము వారి నానమ్మతో కానీ, అమ్మమ్మ కుటుంబములతో కానీ ఆ పెద్దలతో సమయాన్ని గడపకపోవడము కారణంగా చెప్పుకోవచ్చు. చాలామంది పిల్లలు ఒంటరితనంగా ఉన్నారు, వాళ్ళ ఆలోచనలను షేర్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారని అంటే కుటుంబంలో కూడా వయోవృద్ధులు లేక ఆ ఒంటరితనాన్నే వారు భరించేటటువంటి వారుగా ఉన్నారు. ఇలా చూసుకుంటూ వెళ్తే మన మన జీవితాలలో ఈరోజు ఎన్ని సమస్యలు ఉన్నవో, ఎన్ని ఇబ్బందులు ఉన్నవో అవన్నీ వయోవృద్ధులు మన కుటుంబాలలో లేకపోవడము కారణంగా చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య కూడా తగాదాలు వచ్చినాయి అనుకోండి, పెద్దలు ఏదో ఒక పరిష్కారాన్ని చూపేవారుగా, పెద్దలు ఉన్నారని భార్య నోరు అదుపులో పెట్టుకోవడము, భర్త నోరు అదుపులో పెట్టుకోవడం ఉంటుందండి. ఈనాడు విడాకులు కూడా చాలా పెరగడానికి వయోవృద్ధులు మనతో లేకపోవడం కారణంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి సందర్భంలో చదవబడిన లేఖనములను సైతము గమనించినప్పుడు లేఖనాలలో వృద్ధులను, వయోవృద్ధులను మనము అంగీకరించేటటువంటి వారుగా ఉండాలి. చూడండి, మనము వృద్ధులను చాలాసార్లు తిరస్కరిస్తామండి. వాళ్ళ రిటైర్మెంట్ కాగానే, వాళ్ళ ధన సంపాదన తరిగిపోగానే, వాళ్ళలో ఉన్న బలము, శక్తి తరిగిపోయి వాళ్ళు మన మీద ఆధారపడే సమయం రాగానే వాళ్ళను మనము తృణీకరించేటటువంటి వారుగా, అవసరము లేదు అని భావించేటటువంటి వారంగా ఉన్నాం. అలాంటి తరుణంలో ఆదికాండము 46వ అధ్యాయము 28వ వచనం మొదలుకొని ఈ 47వ అధ్యాయం 10వ వచనం వరకు గమనించినప్పుడు చాలా కుటుంబాలలో వృద్ధులకు మాట్లాడే స్వేచ్ఛ లేదండి. వాళ్ళ సలహాలు కానీ, సూచనలు కానీ, ఆలోచనలు కానీ వినడానికి ఎవరు సిద్ధంగా లేదు. ఇది పాత చింతకాయ పచ్చడి, నీదేం నడుస్తుంది, నీ ఆలోచన పనికిరానటువంటిది అని వాళ్ళ అభిప్రాయాలను, ఆలోచనలను త్రోసివేసేటటువంటి తరాన్ని నేటి దినాలలో మనము గమనించవచ్చు. ఈ లేఖనమందు వృద్ధాప్యమందు యాకోబు గారు భార్యను కోల్పోయి ఒంటరివాడైపోయినాడండి. అప్పటి వరకే భార్యలు తనకి తోడుగా ఉండిరి, తన బాగోగుల విషయంలో సహకరించినటువంటి వారుగా ఉండిరి. బలం ఉండింది, శక్తి ఉండింది, ఇంట్లో ఒక పెద్ద దిక్కుగా ఆలోచన పరుడుగా ఉండినాడు. వయస్సు అయిపోగానే తన జీవితంలో ఈ ఒక రకమైనటువంటి ఒంటరితనాన్ని, వేదనను, దుఃఖాన్ని, భయమును, చింతను అనుభవించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఆ వయసులో ఏమైందంటే తను ఎంతగానో ప్రేమించే తన ప్రియకుమారుడు యోసేపు గారు మరణించినాడు అనుకొని సంవత్సరాల తరబడి దుఃఖపడేటటువంటి వాడుగా ఉన్నాడు. అటువంటి సందర్భంలో తిరిగి యోసేపును కలుసుకునే అవకాశం తనకు లభించిందండి. అప్పటికీ యోసేపు గారు ఫరో తరువాత ఒక ప్రధానిగా ఐగుప్తు దేశానికి నియమింపబడిన సందర్భం. ఈరోజు అయ్యో మీ తల్లిదండ్రులను మీరు కలుసుకోలేదా, వాళ్ళతో మాట్లాడలేదా, వారి బాగోగులను చూడలేదా అని మనము ఎవరినైనా విచారించినప్పుడు వాళ్ళు అయ్యో మాకు సమయం లేదండి, మేము విదేశాలలో ఉద్యోగాలలో ఉన్నామండి, మేము ప్రైవేట్ కంపెనీలలో ఉద్యోగాలలో ఉన్నామండి, మా ఉద్యోగాలన్నీ టార్గెట్ ఓరియంటెడ్ అండి, టార్గెట్ను ముగించాలండి, కాబట్టి మా తల్లిదండ్రులకు ఫోన్ చేసే సమయం కానీ, వాళ్ళతో గడిపే సమయం కానీ, వాళ్ళ బాగోగులను చూసేటటువంటి సమయం కానీ లేదండి అని పలికేటటువంటి వారి పిల్లలు, మనుమన్లు, మనవరాన్లను మనము గమనించగలుగుతూ ఉన్నాం. ఇక్కడ యోసేపు గారు దేశ ప్రధాని అయినప్పటికీ తన తండ్రి పరిస్థితి ఏంది, తన తండ్రి భోజనం ఏంది, తన తండ్రి యొక్క ప్రయాణం ఏంది, తన తండ్రి యొక్క అవసరత ఏంది అని ఆలోచించేటటువంటి వాడుగా ఉన్నాడు. ఒక ప్రధాని గారికి వీలు చేసుకొని తండ్రి బాగోగులను, వృద్ధాప్యంలో ఉన్న తన తండ్రి అవసరతలను చూచేటటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు నువ్వు తల్లిని చూడడానికి, తండ్రిని చూడడానికి నేను బిజీ అంటూ ఉన్నావనంటే ఒక ప్రధాని కంటే ఏం బిజీ ఉండం కదండి మనము. అది మనము ఈ లేఖనాల నుండి గ్రహించగలిగినటువంటి వారంగా ఉండాలి. అదే రీతిగా ఫరో యొద్దకు యాకోబు గారు వెళ్ళినప్పుడు చూడండి, ఐగుప్తీయుల ఆలోచనలో ఫరో దేవుడండి.
బ్రతుకుతున్నటువంటి దేవుడు ఎవరనంటే ఐగుప్తీయులకి ఆ దినాలలో ఫరో. దేవుని చేత రాజుగా ఎన్నిక చేయబడినాడు. ఆయన దైవాంశ సంభూతుడు. మనుషులలో దేవుడు అంటే ఫరో అనేవారు భావించేటటువంటి వారు. అలాంటి ఫరో గారు తన స్థాయిని, గౌరవాన్ని, ప్రజలలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఇవన్నీ ప్రక్కన పెట్టి యాకోబు దగ్గర అతని వయసును గౌరవించి, అతని అనుభవాన్ని గౌరవించి, అతడిని వృద్ధాప్యంలో ఉన్నాడని గ్రహించి ఫరో గారు యాకోబు గారి దీవెనలను అడుగుతున్నటువంటి వాడుగా ఉండినాడు. ఈ ఐగుప్తీయులకి పశువుల కాపర్లు అంటే ఇష్టం లేదండి. కొన్ని కొన్ని ప్రొఫెషన్స్ సమాజంలో వాళ్ళు ఎంత మంచి అంకిత భావంతో పనిచేస్తూ ఉన్నా కొన్ని కొన్ని ప్రొఫెషన్స్ అంటే మనకి ఇష్టం ఉండదు. మీరు చూడండి, ఒకప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారని అంటే అమ్మ పోలీసా అనే ఆలోచన ఉండేది. ఈరోజు మున్సిపాలిటీలో ఈ క్లీనింగ్ వర్క్ చేసేటటువంటి వారు ఊడ్చి తూడ్చి మురికిని శుభ్రం చేసే ఆ ప్రొఫెషన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. మరి ఆ దినాలలో కూడా ఐగుప్తీయులకి ఈ గొర్రెల కాపరులు, పశువుల కాపరులు అంటే ఆ ప్రొఫెషన్ అంత వాళ్ళకి ఇష్టమైనటువంటిది కాదు. అయినప్పటికీ కూడా ఈ పెద్ద ఆయన యాకోబు గారి ముఖాన్ని చూచి ఫరో గారు వారు బ్రతకడానికి, జీవించడానికి, వాళ్ళ పశువులు నివసించడానికి ఒక ప్రాంతాన్నే వారికి అందించినటువంటి వాడుగా ఉన్నాడు. అంటే ఈ పెద్ద ఆయనను గౌరవిస్తూ ఉన్నాడు, ఈ పెద్ద ఆయనను అంగీకరిస్తూ ఉన్నాడు, ఈ పెద్ద ఆయన యొక్క అవసరతలు ఏంటో వాటి పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు మన సమాజంలో అయినా మన కుటుంబంలోనైనా ఈ ఫరో లాంటి స్వభావం కలిగినటువంటి వారు, యోసేపు లాంటి స్వభావం కలిగిన రీతిగా పెద్దల ఎడల అంగీకరించే మనసు, ప్రేమించే మనసు కలిగినటువంటి వారంగా ఉండాలి. రెండవ భాగము తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం మొదటి 10 వచనాలను గమనించినట్లయితే వృద్ధుల ఎడల శ్రద్ధ కలిగినటువంటి వారుగా ఉండాలి. చూడండి, వృద్ధాప్యము లేక ఓల్డ్ ఏజ్ అనేది it's a time of changes.
చాలా రకములైనటువంటి మార్పులను వారి జీవితాలలో మనము గమనిస్తామండి. శారీరకంగా వారు బలహీనులైపోతారు. శారీరకంగా బలహీనులు కాగానే వచ్చే సమస్య ఏంటనంటే ప్రతి చిన్న పనికి ఇతరుల మీద ఆధారపడాల్సి వస్తుంది. ఇతరుల మీద ఆధారపడితే ఏం చేయాలండి? ఆ ఇతరులు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. ఇతరుల యొక్క టైమింగును పాటించాల్సి వస్తుంది. ఇతరుల ఇష్టానుసారంగా నడవాల్సి వస్తుంది. ఇది వృద్ధాప్యంలో ఉన్నటువంటి బిడ్డలకి చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం. వాళ్ళు వృద్ధాప్యంలోకి రాగానే చాలామంది రిటైర్ అయిపోతారు కదండి. ఈ రిటైర్మెంట్ వలన వాళ్ళ యొక్క ఎకనామికల్ కండిషన్ అనేది బలహీనపరచబడుతుంది. అప్పటికీ బాధ్యతలన్నీ తీరినా తీరకపోయినా, మెడికల్ ఖర్చులున్నా ఇవి ఉన్నా కూడా సంపాదన అనేది తగ్గిపోతుంది. కుటుంబంలో ఉన్న ఆస్తుల పట్ల కానీ, కుటుంబంలో ఉన్న రాబడి పట్ల కానీ వీరు పెత్తనాన్ని కోల్పోయి తమ పిల్లల మీదనో కుటుంబ సభ్యుల మీదనో ఈ ఖర్చు విషయంలో, డబ్బు సంపాదన విషయంలో కూడా ఇతరుల మీద ఆధారపడడం వలన చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వాళ్ళ లోపల ఉంటుంది. అలాగుననే వీళ్ళ ఉద్యోగము వీళ్ళని విడిచిపోవడం వలన వీళ్ళకు టైం గడవడం అనేది ఒక సవాలుగా మారుతున్నటువంటి సందర్భం. ఇలాంటి మార్పులెన్నో కొంతమందికి భార్య దేవుని పిలుపుని అందుకొని లోకయాత్రను ముగించి ఉండవచ్చు, భర్త దేవుని పిలుపుని అందుకొని లోకయాత్ర ముగించి ఉండవచ్చును. కనుక విపరీతమైన ఒంటరితనం. పిల్లలు విదేశాలలో కానీ పట్టణాలలో కానీ వేరే చోట ఉద్యోగం చేయడం వలన వీళ్ళు విపరీతమైన ఒంటరితనాన్ని అనుభవిస్తారు. వృద్ధాప్యం అండి, మెడికల్ ఖర్చెస్ చాలా, ఖర్చులు చాలా పెరుగుతాయండి. అవి కొన్నిసార్లు భరించలేము, పిల్లలు భరించడానికి సిద్ధంగా ఉండరు. కొన్నిసార్లు కుటుంబ పరిస్థితులు కూడా వీళ్ళను కృంగదీస్తవి. పిల్లలు ఉద్యోగాలు ఉంటవి, ఉండవు. పిల్లలు భార్య భర్తలతో కలహాలాడి విడాకులు తీసుకుంటామంటారు. ఇలాంటి పరిస్థితులు ఎన్నో వారి జీవితాలలో కలవరము, ఇబ్బంది రేపేటటువంటివిగా, వారి జీవితాలలో నుండి నెమ్మదిని దూరపరిచేటటువంటివిగా ఉంటవి. ఇలాంటి సందర్భంలో తిమోతికి అపోస్తుడైన పౌలు ఒక నువ్వు సేవకుడివి, నువ్వు సంఘంలో లేక సమాజంలో ఉన్న వృద్ధుల పట్ల శ్రద్ధ కలిగినటువంటి వాడవుగా, వాళ్ళను గౌరవించేటటువంటి వాడవుగా, వాళ్ళకు ఉపయోగకరమైనటువంటి సేవకుడివుగా, వాళ్ళ అవసరతలను ఎరిగిన సేవకుడివిగా, వాళ్ళ కష్టంలో, నష్టంలో, బాధలో వారి పట్ల శ్రద్ధ కలిగినటువంటి సేవకుడివిగా ఉండాలని తన కుమారునికి తర్బీదు చేస్తూ ఉన్నాడు. ఈ రోజుల్లో కూడా కుమారులందరూ తిమోతిలాగా ఈ విలువను నేర్చుకోవాలండి. మనవన్లు, మనవరాన్లు, కోడన్లు ఎవరైనా కానివ్వండి, తిమోతిలాగా ఈ విలువలను మరి పెద్దల ఎడల శ్రద్ధ కలిగి జీవించడం అనే విలువను నేర్చుకునేటటువంటి వారంగా ఉండాలి. చూడండి, ఈ మార్పుల వలన వారి జీవితము దుర్భరమైపోతూ ఉన్న సందర్భంలో వీరి పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ అనేది చూపడము చాలా అవసరం. తిమోతితో ఈ విషయాలను ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలతో ఎలా ఉండాలి, పురుషులతో ఎలా ఉండాలి, తల్లిదండ్రుల వయసు కలిగిన పెద్దలతో ఎలా ఉండాలి, ఒక బోధకుడిగా ఉన్నా కూడా, సంఘానికి ఒక అధికారిగా ఉన్నా కూడా వృద్ధాప్యంలో ఉన్న వారి ఎడల శ్రద్ధ కలిగి ఉండాలని, వారిని గద్దించకూడదని, వారికి మనసు ఆయాసకరంగా మాట్లాడకూడదని, విధవరాండ్ల విషయంలో శ్రద్ధ కలిగి ఉండాలని, విధవరాండ్ల అక్కరలను తీర్చడంలో నువ్వు ముందు ఉండాలని, వారికి పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగి ఉండాలని బోధించుచూ ఉన్నాడు. ఈ సువార్తల పాఠ్య భాగము లూకా సువార్త 2వ అధ్యాయము 25, 35 వచనాలను గమనించినప్పుడు వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల యొక్క జ్ఞానాన్ని మనము అవలంబించేటటువంటి వారంగా ఉండాలి. ఈరోజు మన పరిస్థితి ఏందనంటే, ముందు తరాలు మనకిచ్చుచూ ఉన్న హెచ్చరికలను కానీ, ముందు తరాలు మనకిచ్చుచూ ఉన్న సలహాలు సూచనలను కానీ మనము తృణీకరించేటటువంటి వారంగా ఉన్నాం. నా ఇష్టం, నా ఇష్టం ఉన్నట్లు బ్రతుకుతా, నా ఇష్టం, నా ఇష్టం ఉన్నట్లు నేను ప్రవర్తిస్తా అనే విధానాన్ని మనము అవలంబించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ వయోవృద్ధులు అనేటటువంటి వారు ఉత్తగా దినాలను గడిపిన వాళ్ళు మాత్రమే కాదండి, సంవత్సరాలను గడిపినటువంటి వారే కాదండి, వాళ్ళు ఎన్నో అనుభవములను కలిగినటువంటి వారుగా ఉన్నారు.
ఎటువంటి అనుభవము వారికి ఎటువంటి పాఠాన్ని నేర్పిందో, ఎటువంటి అనుభవము వారికి ఎటువంటి జాగ్రత్తను నేర్పిందో, ఎటువంటి అనుభవము వారికి ఎటువంటి జ్ఞానాన్ని ఇచ్చిందో మనకు తెలియదు. కాబట్టి వారికి ఉన్నటువంటి జ్ఞానాన్ని, తెలివిని మనం అంగీకరించి వాటిని అవలంబించేటటువంటి వారంగా ఉండాలి. చదవబడిన ఈ లేఖన భాగమందు సుమియోను గారి గురించి, అన్న అనే ప్రవక్తిని గురించి రాయబడినటువంటి సందర్భము. వారు చాలా వృద్ధాప్యంలో ఉండినారు. వాళ్ళ జీవితం నుండి మనము ఏం నేర్చుకోగలుగుతామండి అని అంటే, స్నేహితులారా, ఓపిక, సహనము, దీర్ఘశాంతము. మీరు చూడండి, ఒక సంవత్సరంలో పని కాకపోతే, ఒక రోజులో పని కాకపోతే, ఒక గంటలో పని కాకపోతే విపరీతమైన నిరాశ, నిస్పృహ, ఒత్తిడికి మనము లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. కానీ వీళ్ళు మెస్సియా కొరకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూచినటువంటి వారుగా ఉన్నారు. కనుక వీళ్ళ జీవితం ద్వారా దీర్ఘశాంతం అంటే ఏంటి, ఓపిక అంటే ఏంటి, సహనం అంటే ఏంటి మనము నేర్పబడతా ఉన్నాం. ఓపిక ఉంటే పని అవుతుంది, శాంతంగా ఉంటే పని అవుతుంది అని. రెండవ విషయము నిరీక్షణ అండి. వారి జీవితాలలో తప్పకుండా ప్రభువును మేము చూడగలుగుతాం. ఈరోజు పని కాలేదు, రేపు అవుతుంది. ఈరోజు మనం అనుకున్నట్లుగా జరగలేదు, రేపు జరుగుతుంది అనే నిరీక్షణ మన మన వ్యక్తిగత జీవితాలలో, మన ఉద్యోగాలలో, కుటుంబాలలో అవసరమైనటువంటి సందర్భం. ఆ నిరీక్షణ లేకపోతే ధైర్యంగా ఉండలేం, ఆ నిరీక్షణ లేకపోతే సానుకూలంగా ఉండలేం, ఆ నిరీక్షణ లేకపోతే విపరీతమైన ఒత్తిడికి మనము లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. మీరు చూడండి, మరి ముఖ్యంగా వీరు పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వారుగా ఉన్నారు. పరిశుద్ధాత్మతో మనం నింపబడినప్పుడు ఒక కొదువ ఉందని కానీ, ఒక బలహీనత ఉందని కానీ, ఒక సమస్య ఉందని కానీ మనము అధైర్యపడమండి. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండినప్పుడు మనల్ని ఆయన నడిపించేవాడుగా, బోధించేవాడుగా ఉండినాడు. అంత మాత్రమే కాదు, ఆనాడు ఇశ్రాయేలు జనాంగం ఎవ్వరు కూడా అంగీకరించినటువంటి గొప్ప సత్యాన్ని వాళ్ళు ఎరిగినటువంటి వారుగా, అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి వారుగా ఉన్నారు. అదేంటనంటే, మెస్సియా అనుగ్రహించేటటువంటి రక్షణ భాగ్యము ఇశ్రాయేలు జనాంగానికే కాదు, అది ఖండాంతరాలలో ఉన్నటువంటి సర్వలోకానికి, సర్వ జనాంగానికి. మీరు చూడండి, ఆ విషయము ఎవరికి అర్థం కాలేదు ఆనాటి వారి జనులకు. కానీ వీళ్ళ అనుభవాన్ని బట్టి, వీళ్ళ ప్రార్థనను బట్టి, వీళ్ళ భక్తి ఆసక్తిని బట్టి వారు దాన్ని అనుభవించగలిగినటువంటి వారుగా ఉన్నారు. ఈరోజు ఇలాంటి పెద్దలు మీ కుటుంబంలో, ఇలాంటి పెద్దలు మీ సమాజంలో, ఇలాంటి పెద్దలు మీ సంఘంలో ఉండినప్పుడు వాళ్ళ యొక్క అనుభవాన్ని మనము అవలంబించగలగాలి, వినగలిగినటువంటి వారంగా ఉండాలి. మరి దేవుని చిత్తాన్ని వీరు గుర్తించగలిగినారండి. దేవాలయములో ఉండినప్పుడు చాలామంది చిన్న బిడ్డలను తల్లిదండ్రులు తీసుకొని వస్తారు. కానీ ఇప్పుడు తీసుకొని వచ్చినటువంటి ఆ చిన్న బిడ్డనే మెస్సియా అని వీళ్ళకి ఎట్లా అర్థమైందండి అంటే, దేవుని యొక్క క్రియలను వీరు గుర్తించగలుగుతూ ఉన్నారు. ఎట్లా గుర్తించగలుగుతూ ఉన్నారు అని అంటే, ఎన్నో సంవత్సరాల భక్తి జీవితం, ఎన్నో సంవత్సరాల అనుభవం, ఎన్నో సంవత్సరాల నీతి, న్యాయము, మంచితనము కలిగినటువంటి జీవితములను బట్టి. మన పెద్దలలో కూడా ఇటువంటి అనుభవము, ఇటువంటి మంచితనం ఉన్న వేళ మనం వారిని అంగీకరించి, ప్రేమించి, వారి జ్ఞానాన్ని అవలంబించేటటువంటి వారంగా ఉండాలని గుర్తు చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనకు తోడైండును గాక. ఆమెన్.